For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
మీకు ఇటీవల తెలంగాణలో వచ్చినటువంటి గ్రూప్-2 ఫైనల్ రిజల్ట్స్ ఏదైతే ఉందో దాన్ని మీరు పరిశీలిస్తే మీకు చాలామందికి అవగాహన అయ్యేది ఏంటంటే, ఎందరో మంది స్టేట్ టాపర్స్గా సెలెక్ట్ అయిన వాళ్ళు రకరకాలైనటువంటి అంటే డిప్యూటీ తహసీల్దారు, మున్సిపల్ కమిషనరు, సబ్ రిజిస్ట్రార్తో పాటు ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టరు, ఇతర అనేక పోస్టులు సెలెక్ట్ అయినటువంటి వాళ్ళలో చాలామంది పెళ్ళై చిన్న చిన్న పిల్లలు ఉన్నటువంటి వాళ్ళు, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళు తమ లక్ష్యాన్ని మర్చిపోకుండా చదివారు. ఎలా చదవాలి అంటే ఒక యజ్ఞంలాగా మనం చదువుతూ ఉండాలి. యజ్ఞం చేసేటువంటి వ్యక్తి ఎటువంటి మన ఫలితాన్ని ఆశించి అయితే నిస్వార్థంగా చేస్తాడో యజ్ఞం అనేటువంటి దాన్ని, మనం కూడా అలాగే ఒక పోటీ పరీక్షలో నెగ్గి మంచి ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాలి అనే ఉద్దేశంతో మన ప్రిపరేషన్ ప్రారంభించాలి. ఈ ప్రిపరేషన్ జరుగుతున్నప్పుడు మనకు కొన్ని అవరోధాలు ఎదురవుతాయి. ఒకటి, కోచింగ్ తీసుకోవడమా వద్దా? రెండోది, కోచింగ్ తీసుకుంటే మనం ఎంత సమయాన్ని అక్కడ మనం కేటాయించాల్సి ఉంటుంది, ఎంత సమయం మనకు ప్రిపరేషన్ దొరుకుతుంది. రెండవది, ఆయా సబ్జెక్టులకు సంబంధించినటువంటి ప్రామాణికమైన పుస్తకాలు కానీ నోట్స్ కానీ అందుబాటులో ఉంటాయా, ఎంతసేపు ప్రిపేర్ కావాలి, దీనికి తోడు ఆర్థిక ఇబ్బందులు వెంటాడుతూ ఉంటాయి. తర్వాత కుటుంబంలో ఉండేటువంటి సమస్యలు కూడా మనను బాధిస్తూ ఉంటాయి. అయినా గతంలో మా అనుభవ ప్రకారం చూస్తే చాలామంది సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఇవన్నిటి తాత్కాలికంగా పక్కన పెట్టి చదివారు. ఇప్పుడు అబ్బాయిలు ఉన్నారు, ఒక్కొక్కసారి వాళ్ళ గ్రామాల్లో ఉన్న తమ పిల్లలు చదువు ఏదైతే చదువుతూ ఉన్నప్పుడు వాళ్ళు ఫీజు కట్టడానికి కానీ, లేక వాళ్ళు స్కూల్లో సరిగా చదవట్లేదని తెలిసినప్పుడు కూడా వాళ్ళు వాటి గురించి అక్కడ తగిన జాగ్రత్తలు తీసుకుంటూనే వాటిని మనసులో పెట్టుకోకుండా ఇక్కడ తమ లక్ష్యం వైపు చదవడం జరిగింది. అలా చదివినటువంటి వాళ్ళలో ఇప్పుడు గ్రూప్ 1లో చాలామంది సెలెక్ట్ అయినటువంటి పిల్లలు ఉన్నారు. కొంతమంది, ఒక అబ్బాయి చెప్పాడు, ఆయన చిన్నతనంలో పెళ్లి చేశారట. పెళ్ళైన తర్వాత ఇద్దరు పిల్లలు, కానీ చాలా పేద కుటుంబం, చాలా చాలా పేద కుటుంబం. ఎంత పేద కుటుంబం అంటే ఈయన ఏదో ఒక పని చేసి వచ్చి ఆ డబ్బులు సంపాదించుకుని వస్తే తప్ప నెల గడిచేటువంటిది కాదు. చేసిన జీతం అంతా కూడా నెలకే సరిపోతుంది తప్ప జీవితానికి ఒక స్థిరత్వం కానీ, భద్రత కానీ, లేక సమాజంలో ఒక స్థాయి కానీ కలగట్లేదు. కాబట్టి అతను ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఏ నిర్ణయం తీసుకున్నాడు అంటే, భార్యకు చెప్పి, తల్లిదండ్రులకు చెప్పి, వాళ్ళ పిల్లలకు చెప్పాడు, నన్ను కానీ ఒక సంవత్సరం పాటు నన్ను మర్చిపోండి, నేను హైదరాబాద్ వెళ్ళి చదువుకుంటానని చెప్పేసి అని వచ్చి హైదరాబాద్లో మిత్రుల సహకారంతో, తర్వాత ఇతరుల సహకారంతో ఇక్కడ ఉండి ప్రిపేర్ అయ్యాడు. ప్రిపేర్ అయ్యి ఆయన గ్రూప్ 1లో విజయాన్ని సాధించాడు. సాధించి ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు అని చెప్తూ ఉంటాడు. ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే కారణం ఏంటంటే సార్, కొన్ని త్యాగాలు చేస్తే తప్ప ఈ స్థితికి రాలేకపోయాను. తాత్కాలికంగా నేను నా కుటుంబానికి దూరం ఉన్నా కానీ ఇప్పుడు నా భార్య, తల్లిదండ్రులు, పిల్లలందరితోటి మిగతా జీవితం అంతా చాలా సంతోషంగా ఉన్నాను. ప్లస్ సమాజంలో నాకు సేవ చేయగలుగుతున్నాను అని చెప్తూ ఉంటే చాలా ఆనందం వేస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు మా స్టూడెంట్స్ అయినందుకు మాకు చాలా గర్వం కూడా ఉంటుంది.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.